అలాగే ఈరోజు విలేకరుల సమావేశంలో పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ మునుగోడు నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి మొన్న జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి ప్రాణాల సైతం లెక్క చేయకుండా పోలీసులు ఎంత బెదిరించినా, టీఆర్ఎస్ గుండాలు ఎంత దౌర్జన్యం చేసినా, ప్రభుత్వం ఎన్ని ప్రలోభాలు పెట్టినా నా మీద అభిమానంతో, నమ్మకంతో భారతీయ జనతా పార్టీలో చేరడమే గాక నా గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి నాయకునికి, కార్యకర్తలకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నిక, మునుగోడులో జరిగిన ఎన్నిక భారతదేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో గతమే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి చరిత్రలో అదొక యుద్ధాన్ని తలపించేలా జరగడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు భారతదేశ ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా కళ్ళారా చూసింది. నేను ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, వివక్షకు వ్యతిరేకంగా, ఈ అహంకారానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయలేక, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినా అభివృద్ధి చేయలేక ప్రభుత్వం దిగి రావాలంటే రాజీనామా చేసి ఉప ఎన్నిక పోవాలని తీసుకున్న నిర్ణయాన్ని మునుగోడు ప్రజలందరూ కూడా స్వాగతం పలికింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ బలహీన పడితే జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ, అమిత్ షా గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ద్వారానే ఈ దుర్మార్గమైన పాలనని అంతమొందించొచ్చని నేను నమ్మిన నాతో పాటు ఎంతో మంది కూడా నేను తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ భారతీయ జనతా పార్టీ మునుగోడు నియోజకవర్గంలో చాలా మంది కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీల నుంచి వేల మంది, లక్షల మంది ఈ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఎందుకంటే నేను ప్రకటించింది, యుద్ధం ప్రకటించింది కేసీఆర్ మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద. మనమందరం అనుకున్నట్టు మునుగోడు నియోజకవర్గంలో ధర్మ యుద్ధం జరగలేదు.
మనం ధర్మ యుద్ధం ప్రకటిస్తే దాన్ని ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ప్రభుత్వం అధర్మ యుద్ధంగా మార్చింది. కుట్రలు, కుతంత్రాలు, ప్రలోభాలు, పోలీసులు, డబ్బు, మద్యము, అధికార దుర్వినియోగం చేసి అధర్మ యుద్ధంగా మార్చి కొద్ది తేడాతోటి గెలిచింది. అది సాంకేతికంగా గెలిచింది కానీ నైతికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించిన మునుగోడు ప్రజలు. మునుగోడు ప్రజలు ఈరోజు rajgopal reddy గెలవడమే కాదు, వాళ్ళు కూడా గెలిచింది. లాస్ట్ మినిట్ వరకు కూడా మునుగోడు ప్రజలు rajgopal reddyని గెలిపించాలని ప్రతి మనిషిలో, ప్రతి ఒక్క మనసులో ఉన్నది. యువకులు ముఖ్యంగా, మహిళలు ముఖ్యంగా పెద్ద ఎత్తున rajgopal reddyని గెలిపిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, మా బతుకులు మారలేదు, ఈ కుటుంబ పాలన పోవాలని నేను ఏదైతే గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పినో పూర్తిగా నా మీద విశ్వాసంతో గెలిపించాలని నిర్ణయం తీసుకున్నాను. కానీ దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎనభై ఆరు మంది ఎమ్మెల్యేలు, పద్నాలుగు మంది మంత్రులు, పదిహేను మంది ఎమ్మెల్సీలు, దాదాపు నూట యాభై మంది ప్రజాప్రతినిధులు గ్రామానికి ఒక్కరు చొప్పున ఉండి ఒత్తిడి తీసుకొచ్చి ప్రలోభాలు పెట్టి మొత్తం రాజకీయాన్ని భ్రష్టు పట్టించి తికమక చేసి వాళ్ళు కొద్ది మెజార్టీతోటి వాళ్ళు గెలిచిండ్రు. నిజమైన గెలుపు కాదు అది. అది మునుగోడు ప్రజలు కాదు, తెలంగాణ కాదు, భారతదేశ ప్రజలందరూ అంటుండు కేసీఆర్ గెలిచింది నిజమైన గెలుపు కాదు, న్యాయంగా, ధర్మంగా, నైతికంగా rajgopal reddy గెలిచిందని చెప్పి తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా అదే మాట్లాడుకుంటుండ్రు. ఈరోజు మునుగోడులో ప్రజలు, మహిళలు, యువకులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు rajgopal reddy గారు ఓడిపోయేది లేకుంటే ఎక్కడో తప్పు జరిగిందని చెప్పేసి. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పోల్ మేనేజ్మెంట్ చేసి నవంబర్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ ప్రాంతాన్ని ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా మునుగోడు నుంచి బయటికి పోవాల్సిన బయట వ్యక్తులు ఇక్కడే తిష్టవేసి పోలీసుల ద్వారా ఆశ్రయం పొంది అడ్డం పెట్టుకొని బెదిరించి మమ్మల్ని, పోలింగ్ ఏజెంట్లు కూర్చున్న వాళ్ళని బెదిరించి, నాయకులను బెదిరించి, ఓటర్లను బెదిరించి ఈ కార్యక్రమం చేసిండ్రు. కాబట్టి సోదరులారా, మీ అందరు కూడా మునుగోడు ప్రజలకు మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, తెలంగాణ సమాజానికి కూడా యుద్ధం మొదలైంది, యుద్ధం కాలేదు, ఇంకా యుద్ధం పూర్తి కాలేదు. ఈ మునుగోడులో కేవలం పునాది, యుద్ధం మొదలైంది. ఈ కుటుంబ పాలనకు చరమగీతే పాడడం పాడే రోజు త్వరలోనే వస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. తెలంగాణ సమాజం కూడా అందరూ మీరు ధైర్యంగా ఆలోచన ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో మరో ధర్మయుద్ధం ఉంటుంది. ఆ ధర్మయుద్ధంలో ఈ కుటుంబ పాలనకు, కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా మీరందరూ కూడా ఒక్కటి కావాల్సిన అవసరం ఉంది. Rajgopal Reddy ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ పోరాటం చేసి తప్పితే భయపడి ఓడిపోయారు అని చెప్పి ఇంట్లో కూర్చుకునే ప్రసక్తే లేదు. ఎంతో మంది ఎన్నో ఎన్నో రకాలుగా ప్రచారం చేస్తుండ్రు, కానీ అందులో వాస్తవం లేదు. మునుగోడులో మొదలైన యుద్ధం కేసీఆర్ని గద్దె దింపే వరకు కొనసాగుతుంది. ఇక్కడ ఏ విధమైన ధైర్యంగా మీరు కష్టపడి పనిచేసినారో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ ఆరు నెలల్లోనే మనకు అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి. కర్ణాటకతో పాటు నూటికి నూరు శాతం ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికలకు పోతాడు. కాబట్టి ఎక్కువ సమయం లేదు కాబట్టి కార్యకర్తలు, యువకులు, నాయకులు ఎవరు కూడా అధైర్యపడొద్దు. మనకు రాబోయే రోజుల్లో మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అంతలోపే ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ఈరోజు ప్రభుత్వాన్ని నేను. నిన్నగాక మొన్న మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా మా గొల్ల కుర్మ సోదరులకు ఏడు వేల ఆరు వందల మందికి లక్ష యాభై మూడు వేలు లాగా మీరు అకౌంట్లో లక్ష యాభై ఎనిమిది వేలు ఒక్కొక్కరికి మీరు అకౌంట్లలో వేసిండ్రు. మళ్ళీ మీరే వాళ్ళ పైసలు ఇచ్చేస్తే మళ్ళీ rajgopal reddy ఉప ఎన్నిక వల్లనే, ఆయన పుణ్యం వల్లనే వచ్చినాయి అని చెప్పి నాకు ఓటేస్తారని భయపడి ఆ అకౌంట్లను లాక్ చేసిండ్రు, సీజ్ చేసిండ్రు. మీరు గెలిపిస్తే మీకు ఆ పైసలు రిలీజ్ చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి బెదిరించి మీరు ఓట్లు దండుకున్నారు ఏడు వేల ఆరు వందల కుటుంబాలకు. మొన్న గెలిచిన తర్వాత గతంలో మాదిరిగానే మేము గొర్రెలు పంపిణీ చేస్తాము, ఈ నగదు బదిలీ ఇవ్వము అని చెప్పి మీరు వెనక్కి తీసుకున్నారు మాటని. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఓట్ల కోసమే ప్రలోభం పెట్టి మా గొల్ల కుటుంబ సోదరుల ఓట్లు వేయించుకొని ఈరోజు మోసం చేసింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే ఏదైతే మీరు ఒప్పుకొని అకౌంట్లో పైసలు వేసిండ్రో, మీరు ఎలక్షన్ కమిషన్ సాకు చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆపి ఆపిందని చెప్పి మోడీ గారి బొమ్మ నా బొమ్మ దగ్ధం చేసిండ్రు. సిగ్గు శరం మీకేమైనా ఉందా? రాష్ట్రం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉంది, ట్రెజరీ మీ చేతిలో ఉంది. జిల్లా కలెక్టర్ ద్వారా మొత్తం వివరాలు సేకరించి మీరు అకౌంట్లో పైసలు వేసిన మాట వాస్తవం కదా. మీరు ఎక్కడైనా నిరూపించగలుగుతారా ఎలక్షన్ కమిషన్ ఆబ్జెక్షన్ చేసిందని? మీరు కేవలం ఓట్ల కోసం అని చెప్పి గొల్ల కుటుంబ సోదరుల్ని ప్రలోభ పెట్టి ఈరోజు మోసం చేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ కూడా చెప్తున్నా, గొల్ల కుర్మ సోదరులందరూ రోడ్ల మీదకి రావాలి, మీరు దీన్ని ప్రతిఘటించాలి. ప్రభుత్వం డైరెక్ట్గా మిమ్మల్ని మోసం చేసింది కాబట్టి ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఈ గొల్ల కుర్మ సోదరులకు మునుగోడు నియోజకవర్గంలోనే అకౌంట్లలో పైసలు వేసింది తప్పితే ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయలేదు. కేవలం మునుగోడు ఉప ఎన్నికల్లో గెలుస్తందుకు దాదాపు నలభై వేల ఓట్లు గొల్ల కుర్మ సోదరుల ఓటర్లు ప్రభావితం చేసి గెలిచేందుకు మీరు ప్రభుత్వ సొమ్మును బ్యాంకులలో వేసి వాళ్ళ అకౌంట్లకు మళ్ళీ ఇప్పుడు వాపసు తీసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా రేపా పన్నెండా టూ డేస్ అని చెప్పి చెప్పింది పద్నాలుగు పద్నాలుగో తారీఖు నాడు మునుగోడు నియోజకవర్గంలో గొల్ల కుర్మ సోదరులను మోసం చేసినందుకు పద్నాలుగో తారీఖు నాడు ఏ మండల కేంద్రంలో ఆ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గొల్ల కుర్మ సోదరులందరూ కూడా నిరసన తెలియజేయాలని చెప్పేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము అందరం కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఈరోజు ఎంతో మంది గొల్ల కుర్మ సోదరులు నా దగ్గరకు వచ్చి ప్రభుత్వం మోసం చేసింది, మనం గెలిచే వాళ్ళం, కొందరు భయపడి వాళ్ళ డబ్బులు రావేమో అని చెప్పేసి వాళ్ళు ఓటేసింది తప్పితే అభిమానం మీ మీద ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళ యొక్క ఏ విధంగా మోసం చేసిందో వీళ్ళు తెలుసుకున్నారు అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం పద్నా పద్నాలుగో తారీఖు నాడు చేయాలని చెప్పి మేము నిర్ణయించినాం. తప్పకుండా నేను కూడా ఆ రోజు వస్తా, మునుగోడు కేంద్రంగా నేను కూడా ఇక్కడ ఉంటా. అన్ని మండలాల్లో మండలాల్లో గొల్ల కుర్మ సోదరులకు అండదండలుగా మిగతా సోదరు మిగతా సోదరులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీల కులాలకు అతీతంగా కూడా వాళ్ళందరికీ మనం మద్దతు తెలిపి వాళ్లకు ప్రభుత్వం నుంచి రావాల్సిన సొమ్ముని వెంటనే వచ్చేలా మనం డిమాండ్ చేయాలని చెప్పి, అవసరమైతే ధర్నా చేసి దీక్షలు కూడా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నా రాజీనామా తర్వాత ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ని ప్రగతి భవన్ వరకు ఈటల రాజేందర్ గారు తీసుకొచ్చిండ్రు. ప్రగతి భవన్లో పండుకున్న కేసీఆర్ని మునుగోడు ప్రజల ద్వారా కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి నేను రాజీనామా చేసి మొత్తం యావత్ అసెంబ్లీ మొత్తం ఈరోజు మునుగోడు గ్రామాల్లో పర్యటించింది. ఇక్కడ అభివృద్ధి లేదు, మీరు కల్లారా చూసిండ్రు. స్వయంగా కేటీఆర్ గారు దత్తత తీసుకుంటామని చెప్పిండ్రు, వంద పడకల ఆసుపత్రి చేస్తామని చెప్పిండ్రు, రోడ్లు చేస్తామని చెప్పిండ్రు, మున్సిపాలిటీ చేస్తామని చెప్పిండ్రు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే పదిహేను రోజులు కాదు వెంటనే పనులు మొదలు పెట్టాలి. ఈ మునుగోడు నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టియాలి, రోడ్లు లేవు, మౌలిక వసతులు లేవు గ్రామాల్లో. మున్సిపాలిటీకి నిధులు చౌటుప్పల్, చండూరు మున్సిపాలిటీకి రెండు మున్సిపాలిటీలకు యాభై యాభై కోట్ల రూపాయలు వెంటనే నిధులు నిధులు విడుదల చేసి మరి మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, డబుల్ రోడ్ కానీ, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వెంటనే చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి మునుగోడులో ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ప్రతి మండల కేంద్రంలో ఒక జూనియర్ కాలేజు, ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, చండూరులో ఉన్న డిగ్రీ కాలేజీలో ఒక ఐదు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేసి వెంటనే దాన్ని మరి సరిపోని సిబ్బందిని కూడా నియమింపాలని చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా రకాల సమస్యలు ఉన్నాయి. మా ఉదయ సముద్రం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే మునుగోడు నియోజకవర్గంలోని మునుగోడు మండల మండలానికి ఒక యాభై వేల ఎకరాల సాగునీరు అందించవచ్చు. తొంభై ఐదు శాతం కంప్లీట్ అయింది. ఎనిమిది సంవత్సరాల్లో ఐదు శాతం పనులు చేసిండు. వెంటనే చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో భాగంగా శివన్నగూడెం రిజర్వాయర్, కృష్ణరాంపల్లి రిజర్వాయర్ కూడా కంప్లీట్ చేసి ఈ ప్రాంతానికి సాగునీరు అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. రోడ్లు కూడా చాలా వరకు అధ్వానంగా ఉన్నాయి. గవర్నమెంట్ దివాలా తీసి రోడ్లకు కూడా డెవలప్మెంట్ ఇస్తలేదు. ఉదాహరణకు నల్గొండ, మునుగోడు నుంచి నల్గొండ పోయే రోడ్డు మరీ అధ్వానంగా తయారైంది. అసంపూర్తిగా మిగిలిపోయిన రోడ్లను కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ మునుగోడు ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో ఆ తీర్పును గౌరవిస్తున్నాం. కానీ మీకు ఆ తీర్పు ఏ విధంగా వచ్చింది, మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిన తీరుని మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా అర్థం చేసుకుంది. మీరు ఇది గెలుపు అనుకొని చెప్పి సంబరాలు పడొద్దు. రాబోయే రోజుల్లో తప్పక ధర్మం గెలుస్తుంది, ధర్మం వైపు తెలంగాణ ప్రజలు ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధికి సహకరించలేదు, ఒక్క రూపాయి ముఖ్యమంత్రి దగ్గర కొట్లాడి తీసుకురాలేదు. కానీ ఈ ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి సొరంగ మార్గం కంప్లీట్ చేయలేదు, కానీ ఉదయ సముద్రం కంప్లీట్ చేయలేదు, మునుగోడు అభివృద్ధి చేసేందుకు నిధులు ఇవ్వలేదు, గవర్నమెంట్ కాలేజో, గవర్నమెంట్ హాస్పిటలో, గవర్నమెంట్ బడిలో. కానీ నన్ను ఓడగొడుతందుకు మాత్రం సిగ్గుశరం లేకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ టీఆర్ఎస్ గుండాలని, వాళ్ళ చెంచాలని, వాళ్ళ తొత్తులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండ్రు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు నల్గొండ ప్రజలందరూ కూడా చూసిండ్రు, ఇక్కడ నల్గొండ జిల్లా ప్రజలు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు, ఇది అన్యాయం, అధర్మం. ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు వంద మంది వచ్చిండ్రు. అందులో నల్లగొండ జిల్లా కోసం, మునుగోడు కోసం రాజీనామా చేసి ప్రజల్లోకి వెలిసిన వ్యక్తి, ధర్మం ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిని ఓడగొట్టడం అనేది చాలా అన్యాయం అని చెప్పి ఇప్పటికే మన నల్గొండ జిల్లా ప్రజలు గొంతు అందరూ వినిపిస్తున్నారు. నేను ఒక్కడే చెప్తున్నా, ఈ మంత్రికి నువ్వు గెలిచినా అని చెప్పి సంకల్పం గుద్దుకోకు, అది నీ గెలుపు కాదు, అది డబ్బు, అవినీతి సొమ్ము, మద్యం, ప్రలోభాలు, ఒత్తిడి, బెదిరింపులు, దానివల్లనే నువ్వు అన్ని ఓట్లు తెచ్చుకోగలిగింది తప్పితే ఇక్కడ నీ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద, కేసీఆర్ మీద, టీఆర్ఎస్ మీద ఎవరికి ప్రేమ లేదు. బలవంతంగా ప్రజలపై బలాన్ని నీ బలప్రయోగం చేసినావు తప్పితే నిజమైన గెలుపు కాదు. నేను చెప్తున్న బిడ్డ, ఇదే పన్నెండు మన నల్గొండ జిల్లాల మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ నేను స్టార్ట్ చేసే ప్రచారం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు సూర్యాపేటకి వెళ్ళే స్టార్ట్ చేస్తా. సూర్యాపేటకి.
నీకు దమ్ముంటే నీకు నేను సూర్యాపేటలో అది చేస్తా. నువ్వు ఎందుకన్నావు అంటే నువ్వు గెలిచిందంటే నువ్వు కేసీఆర్, నువ్వు టీఆర్ఎస్, హరీష్ రావు మీరు అందరు గెలవలే. ఎందుకంటే మీరు వంద మంది, నేను ఒక్కరిని. మీరు వంద మంది ఊరికొకరున్నారు ఎమ్మెల్యేలు, మంత్రులు. నేను ఒక్కరిని పోరాటం చేసిన. మీరు డబ్బు డబ్బుని మద్యాన్ని నమ్ముకుండు, నేను మునుగోడు ప్రజలు నమ్ముకున్నా. అందుకని చెప్తున్నా, మీరు ఈసారి గెలిచింది నిజమైన గెలుపు కాదు. తప్పకుండా మేము మా మునుగోడు ప్రజలే తిరుగుతారు నీకు సూర్యాపేటలో. నువ్వు మునుగోడుకు వచ్చి ఎట్లా ఓడగొట్టావో మన మునుగోడులో వచ్చి సూర్యాపేటలో నేను అట్లా ఓడగొడతారని చెప్పి కూడా ఊరికి పది మంది మునుగోడు నుంచి వస్తారు. రేపు నేను ఎట్లా ప్రజలను గెలిపిస్తాను, ప్రచారం కూడా అవసరం లేదు. ఈసారి మునుగోడు ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ నన్ను గెలిపిస్తారు, నిన్ను మాత్రం ఓడగొడతారు. నువ్వు ఈ దుర్మార్గమైన పని చేసినావు కాబట్టి. ఎందుకంటే నేను ఆలోచన చేసింది మునుగోడులో వచ్చే తీర్పుతోటి తెలంగాణలో మార్పు జరుగుతుందని చెప్పి, ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకే మునుగోడు ఎన్నిక వచ్చిందని చెప్పిన. ఈ కుటుంబ పాలన పోయి ధర్మం ప్రజాస్వామ్యం నిలబడాలంటే మునుగోడు ప్రజలు తీర్పు ఇవ్వాలని చెప్పిన. అటువంటి తీర్పుని మీరు మీ డబ్బుతోటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్వినియోగం చేసింది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు గట్టి సమాధానం చెప్తాం. న్యాయం కూడా మా వైపే ఉంది కానీ కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you. Jagadishwar Reddy ఏమో వాడు మందుల సోడా పోస్తాను పనికొస్తాడు కేసీఆర్. జగదీశ్వర్ రెడ్డి చేతగాని మంత్రి, ఒక బానిస. నీ మన కూసుకుంటే గెలిచిన వాడేమో దద్దమ్మ ఒకటి సన్నాసి. వాడు ఎట్లా గెలిచిండో వానికే తెలియదు, నోరు తిరగదు, మాట్లాడలేడు, మునుగోడు ప్రజల గురించి కొట్లాడే శక్తి లేదు. అది బానిస బతుకు, వాడు ఒక జీతగాళ్ళు. నేను చెప్తున్నా మీకు అందరికి కూడా, మునుగోడులో అధర్మ యుద్ధం జరిగింది, అధర్మం గెలిచింది, డబ్బు అధికారంతో గెలిచింది, అంతే తప్పితే ఇక్కడ నిజంగా నిజంగా ప్రజలు గెలిపించలేదు. కాబట్టి మునుగోడు ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ నేను పోటీ చేసి, అందరూ ఎవరో డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తారంట మళ్ళీ మీరు పోటీ చేస్తారని చెప్పి. పోటీ చేసుడు కాదు, పక్కా ఇల్లు కడితే ఇక్కడనే ఉంటా, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే ఉంటా. మునుగోడు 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 అనేది ఈరోజు ప్రపంచానికి మునుగోడు ప్రజల గోడు నేను వినిపించిన నా రాజీనామా చేసి. ఈరోజు మునుగోడు అంటే తెలియని వాళ్ళు ప్రపంచంలో లేరు. ఇదే మునుగోడుని అన్ని రంగాల్లో తెలంగాణలో నెంబర్ వన్ చేసేంత వరకు నేను ఇక్కడే ఉంటా, ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉంటా, మా కార్యకర్తలకు నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా అనునిత్యం అండగా ఉంటా. ఇక్కడి నుంచి పోనీదిగా. ఎందుకంటే ఈ మూమెంట్లో పన్నెండు వేలు ఓట్లున్న బీజేపీ పార్టీని రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడు ఎనభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. అది మామూలు విషయం కాదు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిన తర్వాత మామూలు ఇక్కడ ప్రజలు లక్ష యాభై వేల ఓట్లు మనకు వచ్చే పరిస్థితి ఉండే. కానీ దుర్మార్గుడు మనం ప్రజల దగ్గరికి పోనీయకుండా ఆయన మాత్రం పోలీస్ జీపులో డబ్బులు తీసుకొచ్చి విచ్చ విచ్చలవిడిగా పంచి మమ్మల్ని అందరినీ అష్టదిగ్బంధం చేసి మా కార్యకర్తలను బెదిరి బెదిరించి మా నాయకులు ప్రచారం చేయకుండా రకరకాలుగా మీరు దౌర్జన్యం చేసి ఆ విధంగా పదివేలు అంటే సావు తప్పి కన్నుమూత పోయినట్టు అంతే. నిజంగా నిజమైన గెలుపు కాదు. అందుకని మునుగోడు ప్రజలు ఎవరు కూడా అది దాన్ని గెలుపు కింద భావిస్తారు, ఆ గెలిచిన ఆయన కూడా ఎమ్మెల్యే కింద భావిస్తలేరు. అది నేను ఓడిపోయినా ఎమ్మెల్యేనే గెలిచిన ఎమ్మెల్యే అన్నట్టు ఇక్కడ ప్రజలు కూడా చూస్తారు.
ప్రజల పక్షాన్ని ఎవరు పోరాటం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుసు. ఇక్కడ మునుగోడు ప్రజలకు ఈ మునుగోడుకు ఇంత ప్రాముఖ్యత, ఇంత పేరు, ఇంత గౌరవం ఎవరి వల్ల దక్కింది ఈరోజు అని మునుగోడు ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. కాబట్టి మునుగోడు ప్రజలందరూ కూడా గర్వంగా తలెత్తుకునేలా మేము తప్పు చేసినామని కూడా భావించొద్దు. మీ వెంట నేను నాకు గెలిచినా ఓడినా rajgopal reddy అంటే మునుగోడు ప్రజలలో ప్రతి ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు. మానవత్వంతో నాకు పదవి లేకపోయినా మీకు సేవ చేస్తా, అప్పటికంటే ఇంకా వంద రెట్లు ఎక్కువ సేవ చేస్తా, ఇక్కడనే ఉంటా. మనం ఒక్కటే ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చేలా మా పోరాటం కొనసాగుతుంది. భారతీయ జనతా పార్టీ తరఫున అనునిత్యం ప్రజల పక్షాన ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము నిద్రపోము, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని నిద్రపోనీయం. ఇక ఎమ్మెల్యే నిద్రపోతాడా, తాగి పండుకుంటాడా, ఆయన డిసైడ్ చేసుకోవాలి కదా. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు కేటీఆర్ గారు దత్తత తీసుకుంటా అన్నారు. దత్తత తీసుకుంటావా తీసుకోవా మాకు సంబంధం లేదు, ఇక్కడ మాత్రం అభివృద్ధి కావాలి. లేకపోతే మాత్రం నిన్ను నీ బామ్మర్దిని ఈసారి మునుగోడులకు రానియం. భావన బామ్మర్ది హరీష్ రావు బావ, అలా దొంగ బావ, ఈయన దొంగ బామ్మర్ది, వాళ్ళ దొంగ దొంగ ప్రెసిడెంట్. మీరు ముగ్గురిని మాత్రం ఈసారి మాత్రం మునుగోడు మునుగోడులో కూడా ఎంటర్ కానీయం. మీ పోలీసులు కూడా నైంటీ పర్సెంట్ నేను త్రీ డేస్లో తీసుకున్న రిపోర్టు, ఎవరో పైన అధికారులు మాత్రం టీఆర్ఎస్ తోటి కుమ్మక్క పేరు పోలీసు అధికారులు, కానీ కింద స్థాయిలో మొత్తం కూడా rajgopal reddy గెలవాలని కోరుకున్నారు పోలీసులు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మునుగోడు నియోజకవర్గానికి వచ్చిన పోలీసులు, కింది స్థాయి కానిస్టేబుల్లు, ఎస్ఐలు, సిఐలు చాలా వరకు rajgopal reddy గెలవాలని చెప్పి అంటే మీ హరాస్మెంట్ కు ఏ విధంగా ఉన్నారో చూసుకోండి. ప్రజలందరూ కోరుకుంటారు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, మహిళలు, యువకులు, పోలీసులతో కూడా చాలా వరకు పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా నైన్టీ పర్సెంట్ పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ లో rajgopal reddy గెలవాలని కోరుకున్నారు. ఈ మాట వాస్తవం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రేపు రాబోయే రాబోయే రోజుల్లో భవిష్యత్తు మనదే. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. కార్యకర్తలు కూడా ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. ఈ పోరాటం ఐదు ఆరు నెలలు మనం కొనసాగి ఇదే విధంగా మనం కొనసాగిస్తాం. నా అంద అండదండలు ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటాయని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.